జననేత, మాజీ ముఖ్యమంత్రి, ysrcp party అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఆయన అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా అద్భుతమైనటువంటి పాలన అందించినటువంటి వ్యక్తి. రాజకీయాల్లో ఒక స్ఫూర్తి, ఒక సంకల్ప బలంతో అవిశ్రాంతం కష్టపడి ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా సరే ఒక ఉన్నత స్థానానికి చేరుకోవడానికి ఒక మార్గం చూపించినటువంటి ఒక గొప్ప యువ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే రాజకీయాల్లో కొత్త తరం నాయకులు అందరూ కూడా ఏ విధంగా వారి యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణాన్నే స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన ఎవరి మద్దతు లేకుండా ఆయన అనుకున్న లక్ష్యాన్ని ఒక్కడుగానే సాధించారు. అటువంటి యొక్క గొప్ప నాయకత్వాన్ని ప్రస్తుత యువత అందరూ కూడా అధ్యయనం చేయాలని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తున్నా. మరి అనేక ఆటుపోట్లు ఎదురవుతాయి, ఇబ్బందులు వస్తాయి. మనకి తెలియకుండానే ఈర్ష్యా ద్వేషాలతో అనేక కేసులు పెట్టించి ఇబ్బందులు పాలు చేసి రాజకీయంగా ఎదగకుండా ఉండేటువంటి కుట్రలు చేసేటువంటి ప్రస్తుత సమాజంలో అవన్నీ కూడా ఎదిరించి నిలబడి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి గొప్ప నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ చాలామంది అభివృద్ధి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారమనో, లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్లనో, లేకపోతే రియల్ ఎస్టేట్ వెంచర్లనో భావిస్తూ ఉన్నారు. అభివృద్ధి అంటే అది కాదు. అభివృద్ధి అంటే ప్రజల జీవన ప్రమాణాల్ని పెంచడం, సామాన్య ప్రజలకి, పేద వర్గాల ప్రజలకి కూడా వారికి అన్ని సౌకర్యాల్ని కల్పించడం, విద్యా వైద్యంతో పాటు ఉపాధి కల్పించడాన్ని అభివృద్ధి అంటారు. కానీ రోడ్లేసో, రియల్ ఎస్టేట్ వెంచర్లేసో, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితే దాన్ని అభివృద్ధి అనరు. మరి మరి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, విద్యలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. నాడు నేడు కింద బడులన్నింటినీ కూడా ఆధునీకరణ చేయడంతో పాటు విద్యార్థులందరికీ గొప్ప డ్రెస్సులు ఇవ్వడంతో పాటు వారికి ఇంగ్లీష్ మీడియం విద్య, ట్యాబ్లు అందించడం, అదేవిధంగా బైజూస్ సంస్థలతో ఒప్పందం చేసుకొని ప్రపంచ స్థాయిలో విద్యార్థులు అభివృద్ధి చెందాలని ఆంధ్రప్రదేశ్లో విద్యలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైద్య రంగంలో మార్పులు తేవాలని మెడికల్ కాలేజీల్ని కేవలం 5 సంవత్సరాల కాలంలో 14 కొత్త మెడికల్ కాలేజీల్ని శంకుస్థాపన చేసి వదిలేలా నిర్మాణం చేసినటువంటి గొప్ప వ్యక్తి. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని రాష్ట్రంలో అనేక చోట్ల పోర్ట్లు, హార్బర్లు నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి, సంక్షేమం మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ గొప్పగా చేసి చూపించినటువంటి వ్యక్తి. మాటల్లో కాదు, చేతల్లో చేసి చూపించినటువంటి వ్యక్తి. ప్రస్తుతం మనం అందరినీ చూస్తూ ఉన్నాం, ఎట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు. ఇది సందర్భం కాదు కాబట్టి మాట్లాడట్లా నేను. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పుల్ని ప్రజలు చాలా అర్థం చేసుకున్నారు. 6 నెలల్లో మనం ఎవరిని కోల్పోయామనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో కూడా అర్థమైంది. 7 నెలల్లో మరి సంక్షేమ పథకాల గురించి పదే పదే విమర్శలు చేసినటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రజల ఖాతాలో వేయలేదంటే వాళ్ళకి పేద సామాన్య వర్గాల పట్ల చిత్తశుద్ధి లేదనేటువంటి అంశాన్ని రాష్ట్ర ప్రజలు గ్రహించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబంలో కూడా వెలుగులు నింపాలి, చిరునవ్వులు చిందించాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో వారు పాలన చేస్తే ప్రస్తుత ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది? ఇది కూడా అర్థం చేసుకోవాలి. మరి అట్లాంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మా అందరి తరపున మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.